హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో కొంచెం లేట్గా వచ్చింది కాబట్టి అందరికీ కూడా బిలేటెడ్గా happy Diwali and safe Diwali అండి. అందరూ కూడా జాగ్రత్తగా క్రాకర్స్ కాల్చుకోండి. సో దేవుడి రూమ్ ఎలా ఉందో ఒకసారి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. దీనికంటే ముందు మండే రోజు ఎర్లీ మార్నింగ్ ముందు పూజ గది మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ ఎలా చేశాను ఏంటి అనేది ఒకసారి చూద్దాము రండి. సో ఫస్ట్ అయితే కొంచెం గోరువెచ్చని నీళ్ళు కాంచి పెట్టేసుకొని ఆ నీళ్ళల్లో కొంచెం రాళ్ళ ఉప్పు అండ్ కంఫర్ట్ అండ్ డెటాల్ అయితే వేసేసాను అనమాట. ఇందులో షాంపూ కూడా వేసుకోవచ్చు అండ్ సర్ఫ్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇదంతా అయితే వేసేసుకొని డస్టర్తో ఇలా క్లీన్ చేసుకున్నాను. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో. ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఒక తడి క్లాత్తో ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకున్నాను, తుడిచేసుకున్నాను నీట్గా. ఈ సైడ్ అంతా ఇలా వచ్చింది కదా, నెక్స్ట్ ఈ సైడ్ కూడా సేమ్ అలాగే. కింద మొత్తం మనం కింద ఫ్లాట్ అనేది అప్పుడప్పుడు క్లీన్ చేస్తుంటాం, కానీ చుట్టూ ఈ వాల్స్ అనేవి మనం రెగ్యులర్గా అయితే క్లీన్ చేయలేము. నేను ఎప్పుడో ఒకసారి ఫెస్టివల్స్ అప్పుడు కానీ, ఎందుకంటే ఇలా క్లీన్ చేసుకోవాలి అని, ఎందుకంటే మనము ఈ పూజ చేసేటప్పుడు ధూపం వేస్తుంటాము, అగరబత్తి వెలిగిస్తుంటాము అండ్ కర్పూరం వెలిగిస్తుంటాం కదా, అది ఎటు పోవడానికి కూడా ఉండదు. కొంతమందికి ఉన్నా కూడా ఆ పొగ అనేది కొంచెమైనా ఆ చుట్టూ గోడలకైతే అంటుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటే పొగలాగా లేకుండా కొంచెం బ్లాక్గా అనిపించకుండా గోడలు కూడా నీట్గా ఉంటాయన్నమాట. సో క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు దేవుడు ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నా ఫొటోస్, దేవుడి ఫొటోస్ అన్నిటికీ కూడా ఒక్కొక్క వాటికి ఒక్కొక్క స్టోరీ ఉందన్నమాట. ఒకసారి చెప్తాను, మీరు కూడా వినండి. ఫస్ట్ ఇది వెంకటేశ్వర స్వామిది. ఈ సిల్వర్ది వచ్చేసి నాకు మా పిల్లల ట్యూషన్ టీచర్ అండ్ నాకు ఫ్రెండ్ చందన, తనైతే నాకు ఇది సత్యనారాయణ స్వామి వ్రతం చేసినప్పుడు వాళ్ళు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చినప్పుడు ఇచ్చారనమాట. సో అప్పుడు తీసుకొచ్చి దేవుడి రూమ్లో పెట్టేశాను. దాన్ని అలా కంటిన్యూగా దేవుడి రూమ్లోనే ఉంచేసి ఇంకా పూజ చేసేసుకుంటున్నాను. ఈ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది హౌస్ వార్మింగ్ అవుతుంటే వాళ్ళకి వినాయకుడిని గిఫ్ట్గా ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఈ అమ్మవారు నాకు నచ్చారని నేను తీసుకున్నాను. సో ఇంకా ఇది వచ్చేసి అరుణాచలంలో తీసుకున్నాను, మా ఫ్లాట్లో అందరికీ కూడా పంచాను అనమాట. నెక్స్ట్ కాశీ విశాలాక్ష్మి చిన్న విగ్రహం, ఇది కూడా నాకు మా ఫ్రెండ్ గిఫ్ట్గా వాళ్ళు కాశీ వెళ్ళినప్పుడు తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా ఈ పెద్ద దేవుడి ఫోటో వచ్చేసి నాకు మా పిన్ని వాళ్ళు ఎవ్రీ ఇయర్ వాళ్ళు వాళ్ళ ఇంటి దేవుడి దగ్గరికి, అంటే మా ఇంటి దేవుడు అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు నరసింహస్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడపిల్లలకి అందరికీ కూడా గాజులు తీసుకొస్తారు. సో నాకు గాజులు వద్దంటాను, ఏమైనా గిఫ్ట్ ఏమైనా తీసుకుంటా అమ్మా అంటే, లేదు లేదు నువ్వేమైనా తీసుకో, కానీ గాజులు మాత్రం కంపల్సరీ ఆడపిల్లకి గాజులు పసుపు బొట్టుగా ఇవ్వాలి కదా అంటది. అలా తీసుకున్నప్పుడు నాకు ఈ దేవుడి ఫోటో నచ్చింది తీసుకుంటా అంటే తీసుకున్నాను అనమాట.
అది ఈ దేవుడి ఫోటో మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి చాలా సేఫ్గా పంపించింది మా అత్తయ్య అయితే. సో ఈ ఫోటో అనమాట. ఇవన్నీ ఈ మిగతా చిన్న చిన్న ఫొటోస్ అన్నీ నేను నాకు మ్యారేజ్ అయిన కొత్తలో ఇక్కడ ఫ్యామిలీ పెట్టినప్పుడు మా అత్తయ్య నాకు ఇక్కడికి పంపించిన ఫొటోస్ అనమాట. సో ఇంకా గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. గంధంలో అయితే నేను కొంచెం రోజ్ వాటర్ అండ్ అది స్మెల్ రావడానికి అత్తరు ఉంటుంది కదా, అది వేసి బొట్లు పెట్టుకుంటాను అనమాట. వాటర్ అయితే వేయను, ఆ గులాబరీ వాటరే వేస్తానమాట. సో గంధము బొట్లు అన్నీ పెట్టేసుకొని ఇంకా ఇవన్నీ పక్కన పెట్టేసుకొని పూజా సామాన్ కూడా క్లీన్ చేసుకొని మొత్తం సిద్ధమైతే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే పూజకన్నీ రెడీ అయిపోయాయి అనమాట. సో ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. పూజ రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో ఇంకా చిన్న చిన్న ఏమైనా పూజ అదే పసుపు, కుంకుమ, గంధం, అగరబత్తి, ఒక చిన్న సీజర్, కర్పూరం, దేవుని నూనె ఇవన్నీ ఇలా చిన్న ట్రేలో ప్లేస్ చేసుకుంటాను. ఏమైనా పెద్ద పెద్దగా ఉంటే బుక్కు దేవుడి దగ్గర అప్పుడప్పుడు చదువుకోవడానికి ధూపం, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉంటే అవన్నీ కూడా ఈ కబోర్డ్లో పెట్టేసుకుంటాను అనమాట. సో పూజ రూమ్లో అయితే ఇవన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ పూజ అయితే అయిపోయింది. సక్సెస్ఫుల్గా మంచిగానే చేసుకున్నాను, ప్రసాదం పెట్టుకున్నాను, అయిపోయిందనమాట. మరోసారి చెప్తున్నాను, అందరికీ కూడా హ్యాపీ దివాళీ అండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share and subscribe to all.